నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ప్రీ క్రిస్మస్ సంబరాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షులు బీదా రవిచంద్ర, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. వీరితో పాటు పార్టీ నేతలు జెడ్ శివప్రసాద్, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, చేజర్ల వెంకటేశ్వర రెడ్డి తదితరులు పాల్గొని క్రైస్తవ సోదరులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని మతాల వారు సోదరభావంతో మెలగాలని, పండుగలు ప్రజల మధ్య ఐక్యతను పెంచుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు, క్రైస్తవ సోదరులు, మత పెద్దలు పాల్గొన్నారు.
సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు.
And Happy New Year. Thank you so much. Merry Merry Christmas. Merry Happy Christmas. Merry Merry Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas. Happy Happy Christmas.
ఒక పక్కకు రావాల్సింది ఇంకో పక్కకు వచ్చినట్టుందిరా. సార్ సార్ ఒక్క నిమిషం సార్. వేరే ఉంది.
ఏడకాయ పెట్టలేదు, ఉండలా ఒక నిమిషం కేక్ కట్ చేయండి. చేతిలో పట్టుకొని వచ్చారా?
దయచేసి పార్టీ లీడర్లందరూ మా పక్క రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆపు ఉన్నాయి పనులు.
దయచేసి.
నెక్స్ట్.
ఇవ్వడం జరుగుతుంది. All the media partners, please to.
Telugu Desam party ఆఫీస్లో సెమీ క్రిస్మస్ వేడుకలు సంఘ కాపరులతో కూడా తెలుగుదేశము నాయకులు, అతిరథ మహారథులు మనల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని మనతో వారు సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా అభినందనీయం. వారికి మెండైన దీవెనలు యేసు ప్రభుల వారు అందించాలని మనసారా ముందు కూర్చున్న మన ప్రియ నాయకులందరికీ దీవెనలు, ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా. క్రైస్తవులు గట్టిగా చెప్తే పరలోకం కిందకి దిగి రావాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. దేవునికి స్తోత్రం. భయపడకుడి, దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. స్వయాన పరలోక సైన్య సమూహములలోని దేవదూతలు భూలోకము మీదకు వచ్చి పొలములో తమ మందలు కాచుకుంటున్న గొర్రెల కాపరులతో మాట్లాడిన మొదటి.
క్రైస్తవ సమాజానికి సేవ చేయాలనే ఆలోచనతో నిరంతరం పనిచేస్తూ ఉన్నటువంటి మిత్రుడు సురేంద్రబాబు గారు ఈ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా కార్యక్రమ నిర్వహణలో చక్కగా చేస్తున్నటువంటి నవీన్ గారు, కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రుడు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, ఇన్లాండ్ వాటర్వేస్ చైర్మన్ శివప్రసాద్ గారు, జన్ని రమణయ్య గారు, గిరిధర్ రెడ్డి గారు, పెద్దలు బ్రహ్మం గుప్తా గారు, ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి అందరికీ కూడా, అదేవిధంగా పెద్దలు పాస్టర్సు, శ్రేయోభిలాషులందరికీ, పాత్రికేయ మిత్రులకి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులు అనేక విషయాలు తెలియజేశారు. అజీజ్ భాయ్ నాకు అధ్యక్షుడిగా చివరి రోజు అన్నట్టు మాట్లాడారు. లేదు, ఇంకా రెండు రోజులు ఉంది మీకు.
ఎందుకంటే క్రిస్మస్ రోజే బాధ్యతలు చేపడతానని అజీజ్ భాయ్కి ఇంతకు ముందే చెప్పాను, ఇరవై ఐదో తారీఖు. ఎందుకంటే ఎటువంటి హంగు ఆర్భాటం లేకుండా మన ఇద్దరమే కుర్చీలు అటు ఇటు మార్చుకుందామని. ఎందుకంటే ఇప్పుడు కూడా అధ్యక్ష పదవులు ఆయన కూర్చున్నారు. అన్నీ అజీజ్ భాయ్ చెప్పినట్టు ఇక్కడే నేను అధ్యక్షుడి గుండి ఆయన మేయర్ గుండి కార్యక్రమాలు నిర్వహించాం. మళ్ళీ ఇప్పుడు ఆయన చైర్మన్గా, నేను ఎమ్మెల్సీగా మళ్ళీ అధ్యక్ష బాధ్యతలు ఈ వేదిక నుంచే మార్చుకుంటున్నాం. అందుకని మీ ఆశీర్వాదంతో క్రిస్మస్ రోజున ఆ ప్రభు చల్లని దీవెనలు ఉండాలని, అందరికీ సేవ చేసేదానికి, ప్రభుత్వం ద్వారా మంచి కార్యక్రమాలు చేపట్టేదానికి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారికి, మా అందరికీ కూడా మీ అందరి ప్రార్థనలతో ఆ యేసయ్య దీవెనలతో మంచి పరిపాలన అందించేదానికి ఈ వేదిక ద్వారా మీ అందరినీ మరొకసారి కోరుకుంటున్నాను అని చెప్పి తెలియజేస్తూ, మిత్రుడు వెంకటేశ్వర రెడ్డి గారు మాట్లాడుతూ చెప్పారు, అమెరికన్ హాస్పిటల్, కనికల హాస్పిటల్, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ కూడా మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఎటు చూసినా మిషనరీ స్కూల్సే ఉండేవి, హాస్పిటల్స్. నేను ఎన్నికలకు ముందు మూడు సంవత్సరాలు రాయలసీమ ఇన్ఛార్జిగా ఉన్నా. నేను ఎప్పుడు పార్టీ కార్యక్రమాలకు పోవడం రావడమే కానీ ఈ దఫా మూడు సంవత్సరాల పాటు రాయలసీమ అంతా బళ్ళారి నుంచి కర్నూలు, నంద్యాల, కడప, అనంతపూరు, జమ్మలమడుగు నుంచి అన్ని ఎటువైపు వెళ్ళినా అసలు ఏంటి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక రాజకీయ పరిస్థితులు, ఇతర పార్టీలకు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, ఎప్పుడో జమ్మలమడుగు మిషనరీస్ కానీ, పులివెందుల కానీ, బళ్ళారి కానీ, లేకపోతే అనంతపూర్లో ఉన్నటువంటిది కానీ, నంద్యాల, ఇవన్నీ కూడా పూర్వం నుంచి అనేక సంవత్సరాలు విద్య ద్వారా, వైద్యం ద్వారా అందించినటువంటి సేవలు అక్కడ ఆ ప్రాంతాలన్నీ తిరిగి చూసినప్పుడు కేవలం గతంలో మాకు నెల్లూరు, నేను గూడూరు విద్యార్థిని కాబట్టి గూడూరులో ఉన్నటువంటి సంస్థలు వీటి గురించే తెలుసు. కానీ రాయలసీమ అంతా కూడా అనేక దశాబ్దాలు అక్కడ మిషనరీస్ అందించినటువంటి సేవలు, ఆ వెనుకబడినటువంటి ప్రాంతంలో విద్య వైద్యాన్ని అందించి అక్కడ వారికి చేసినటువంటి చారిటీ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఎంతో గొప్పగా ఇప్పటికీ వారందరూ కూడా దాన్ని మననం చేసుకుంటూ ఎవరెవరు పెద్దల పేర్లన్నీ కూడా చెప్పుకుంటూ వస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా అమెరికన్ హాస్పిటల్ అంటుంటే బేబమ్మ గారి గురించి మాట్లాడుకుంటారు, లేకపోతే ఇంకో సంస్థల గురించి పెద్దల పేర్లన్నీ కూడా చెప్పుకుంటుంటాం. అవన్నీ కూడా ఈరోజు మీ ద్వారా మరొకసారి స్మరించుకొని, అదేవిధంగా పెద్దలు పెద్దలు స్టాన్లే బాబు గారు చెప్పారు, ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజున ఏ విధంగా క్రైస్తవ సమాజానికి ఈ ప్రభుత్వం అండదండలుగా ఉంటుంది, వారి యొక్క అభివృద్ధికి ఏ విధంగా ఈ ప్రభుత్వం బాసటగా ఉంటుంది అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పారు. రాజకీయాల్లో, ఎన్నికల్లో రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు కలిసి పనిచేయడం ఇవన్నీ ఒక ఎత్తు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా హిందువులు, క్రిస్టియన్సు, ముస్లిమ్సు, మైనారిటీల యొక్క హక్కులు ఏనాడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈ ప్రభుత్వం కాపాడినటువంటి పరిస్థితి నిన్న ముఖ్యమంత్రి గారి పర్యటన ద్వారా మరొక్కసారి స్పష్టమైందనేటువంటిది మీ అందరికీ తెలియజేసుకుంటూ, పవిత్రమైనటువంటి క్రిస్మస్ సందర్భంగా మరొకసారి అందరికీ ఆ యేసయ్య దీవెనలు ఉండాలని, మంచి పరిపాలన అందించేందుకు మీరందరూ కూడా ఈ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, యువనేత లోకేష్ గారికి ఆ దీవెనలు అందించాలని చెప్పి కోరుకుంటూ.
పండగలు చేసుకోవాలంటే సంకోచిస్తున్నారు. ఎందుకంటే అక్కడ వస్తే ఆ పార్టీ గురించి మాట్లాడతారు, పార్టీ నాయకుల్ని పొగుడుతారు. కానీ మేము ఎప్పుడు కానీ దైవ కార్యం దైవ కార్యంగానే చేసాం. ఎక్కడ కానీ ఇక్కడ ఈ పది సంవత్సరాల నుంచి ఎప్పుడు చేసినా ఒక్కరి బొమ్మగాని ఉండదు. ఎందుకంటే దైవ కార్యం దైవ కార్యంగానే చేయాలని మేము నిర్ణయించుకున్నాం. ఎప్పుడు కానీ ఇక్కడ ఈ పండగ జరిగినప్పుడు మాకు దీవించడానికి వచ్చిన పాస్టర్సు, రెవరెండ్స్, ఫాదర్సు వీళ్ళందరూ సంతోషంగా వస్తారు. ఒక రాజకీయ ఆఫీస్కి పోతున్నామనే భావన ఇక్కడ వచ్చిన ఎవరికి కానీ ఎప్పుడు కలగలే, మేము కలగనివ్వలేదు. ఈరోజు కానీ ఎంతమంది మీరందరూ సహోదరులందరూ ఇక్కడ సహోదరిమణులు అందరు రావడం మేము పిలవంగానే, అది కానీ ఒక్కొక్క రోజు మారుస్తా పోయాము. మేము నిన్న అనుకున్నాము, మళ్ళా ఈ రోజు అనుకున్నాము. ఈ కాస్త సమయంలో మీకు చెప్పిన మా పైన ఉండే మీ ప్రేమకు మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
క్రైస్తవులు పండగ కాదు ఇది, ప్రతి ఒక్కరి పండగ. ప్రపంచం మొత్తం ఈరోజు ఒక రోజు కాదు, ఈ నాలుగైదు రోజులు పండగ అంటే ఎటైతే మన భారతదేశంలో ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో పెద్ద పండగ అంటే ఒక నాలుగైదు రోజులు హాలిడే మూడ్లో ఉంటాం. ఇది సంక్రాంతి వచ్చిందంటే ఒక నాలుగైదు రోజులు సెలవుల్లాగా. అయితే క్రిస్మస్ వస్తే ప్రపంచం మొత్తం ఒక పది పదిహేను రోజులు సెలవులే. ఆ సెలవుల మూడ్లో ఉంటారు అందరూ. పండగ క్రిస్మస్ పండగ. అయితే యేసు ప్రభు పండగ చేసుకోవడమే కాదు, ఆయన జన్మదినాన్ని ఆయన చెప్పిన మార్గంలో కానీ నడవడం మన బాధ్యత. ఈరోజు చెప్తారు, ప్రార్థన చేసే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. సో ఒక ప్రేయర్తోనే సాధ్యం అయిపోతుంది, కానీ దాన్ని సాధించాలంటే మనం ముందు ఒక అడుగు వేసి సహాయపడాలి. ఈరోజు బైబిల్లో ఒక మాట ఉంది, ఫర్గివ్నెస్. ఈ క్రిస్మస్ పండగలో ఫర్గివ్నెస్. ఉదాహరణకి మనకెవరో అప్పు ఉన్నారు, ఆయన ఇవ్వలేని స్థితిలో ఉన్నాడు, ఫర్గివ్ చేయడం. You forgive them, God will forgive you. మీరు ఇక్కడ చిన్న ఫర్గివ్నెస్ చూపిస్తే మనకు రేపు రాబోయే సమస్యలకి భగవంతుడు ఫర్గివ్నెస్ చూపిస్తాడు. సహాయం చేయాలి. ఈ చేతికి ఈ చేతితో సహాయం చేస్తే ఈ చేతికి తెలియకుండా చేయాలి. భగవంతుడికి తెలుసు మన మనసు ఏందనేది. పది మందికి చూపించడానికి కోసం చేసే సహాయం అది కాని సహాయమే. అయితే దానికి వచ్చే పుణ్యం ఇక్కడికే అయిపోయింది, మీ ఒరిజినల్ అకౌంట్లో పడదు. ఇక్కడనే పేపర్లో టీవీలో వచ్చేసింది, ఇక్కడికి అయిపోయింది. దానికి రియల్ సహాయం, నిజమైన సహాయం. ఉదాహరణకి ఒక కమ్యూనిటీకి హెల్ప్ చేసేటప్పుడు, ఒక సంస్థకి హెల్ప్ చేసేటప్పుడు, ఒక చర్చ్కి హెల్ప్ చేసేటప్పుడు అనౌన్స్ చేసి చేయాలి. ఎందుకంటే మిమ్మల్ని చూసి ఇంకోరికి స్ఫూర్తి రావాలి.
ఒక వ్యక్తికి చేసే అప్పుడు ఈ చేత్తో చేసే సహాయము ఈ చేతికి కానీ తెలియకూడదు అంటారు. రెండు కరెక్ట్. అనౌన్స్ చేసి చేసే సహాయము, సీక్రెట్గా చేసే సహాయం. కాబట్టి మనము సహాయం చేసేది వ్యక్తులకు చేసినప్పుడు you have to do secret. సొసైటీలో ఇన్స్టిట్యూషన్స్ చేసేటప్పుడు అనౌన్స్ చేసి చేయాలి. మమ్మల్ని చూసి ఇంకా వేరే వాళ్ళకి కానీ స్ఫూర్తి రావాలి.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు అబ్దుల్ అజీజ్ గారు, అదేవిధంగా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా బాధ్యతలు చేపట్టబోతున్న బీదా రవిచంద్ర గారికి, అదేవిధంగా జడ్స ప్రసాద్ గారికి, ఇతర పెద్దలకి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సురేంద్ర బాబు గారికి, అతనికి సహకరించినటువంటి మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇప్పుడే పెద్దలు చెప్పారు, నిన్న గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సందేశం, దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ చెప్పారు. ఈ క్రైస్తవానికి సంబంధించిన మొత్తం అంశాలన్నీ కూడా దాంట్లోనే మనందరూ కూడా వివరించారు. మన దేశానికి కూడా బ్రిటిష్ వారు పరిపాలించిన సందర్భంగా ఈ దేశంలోకి క్రైస్తవ మతం ఎక్కువగా వచ్చిన సందర్భంలో ఆ రోజుల్లో దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం కూడా ఎక్కడా కూడా అక్షరాస్యత లేని సందర్భంలో క్రైస్తవ మిషనరీల ఆధ్వర్యంలో అనేక విద్యా సంస్థలను నెలకొల్పి భారతదేశానికి విద్యాదానం చేసిన మొట్టమొదటి సంస్థలు క్రైస్తవ మిషనరీలే. వాటి వల్లనే ఈరోజు ఇంగ్లీష్ భాష అనేది మన దేశంలో మనకు అలవాటయ్యి ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో కూడా మనం ఈరోజు ఉద్యోగాలు చేయగలుగుతున్నారు, వ్యాపారాలు చేయగలుగుతున్నారంటే దానికి బీజం ఆనాడే క్రైస్తవ మిషనరీలు చేశాయి. అదేవిధంగా మరొక అంశం ఆరోగ్యానికి సంబంధించిన అంశం. గతంలో ఎక్కడా కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉండేవి కాదు. ఎక్కడైనా పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయంటే అవి ఖచ్చితంగా క్రైస్తవ మిషనరీ హాస్పిటల్సే ఉండేవి. మన నెల్లూరులో కూడా మనకి ఏది వచ్చినా ఆ రోజు అమెరికన్ హాస్పిటల్ ఉండేది, కనికల హాస్పిటల్ ఉండేది తప్పితే వేరే అవకాశాలు లేవు, వేరే కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా లేవు. అతి తక్కువ ఖర్చుతో వీలైనంత వరకు పేదలకి ఉచితంగా వైద్యం చేసి అనేక మంది ప్రాణాలు కాపాడి కాపాడినటువంటి క్రైస్తవ మిషనరీస్. ముఖ్యంగా ఈ రెండు విషయాల్లో కూడా క్రైస్తవ మిషన్లు అందరూ కూడా ఆదర్శమైనటువంటి విషయాలు. ఎందుకంటే విద్య, వైద్య విషయంలో ఈ దేశానికి అవి ఎంతో సేవ చేశారు. వారికి ఈ సందర్భంగా మనందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. అదేవిధంగా ఈనాడు
ముఖ్యమైన వాతావరణంలో ప్రీ క్రిస్మస్ చేసుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. మరి ఈ సందర్భంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉండే ప్రతి క్రైస్తవ సోదరులకి, ప్రత్యేకంగా నెల్లూరు జిల్లా క్రైస్తవ సోదరులందరికీ ఈ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు, అడ్వాన్స్ శుభాకాంక్షలు. మరి అలాగనే నూతన సంవత్సర అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.